కలకత్తాలో ట్రైనింగ్ వైద్యురాలిపై అత్యాచారం మరియు హత్య జరగడాన్ని నిరసిస్తూ vemulawada సుభాష్ నగర్లోని యువత శనివారం రాత్రి కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం మౌనం పాటించారు. ఈ సందర్భంగా యువత మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దాడికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఇప్పపుల అజయ్, బీజేపీ నాయకులు రాపెల్లి శ్రీధర్, ముస్లిం కమిటీ అధ్యక్షులు అక్రమ్ పాషా, యువకులు పాల్గొన్నారు.
కలకత్తాలో ఒక మహిళా ట్రైనీ డాక్టర్పై కొందరు అఘాయిత్యకులు జరిగిన దాడిలో నిరసిస్తూ ఈరోజు సుభాష్ నగర్లో ఉన్న యూత్ సభ్యులం అందరం కలిసి ఈరోజు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేస్తున్నాము. దీన్ని ఆమెకు సంఘీభావంగా ప్రకటిస్తున్నాము. భారతదేశంలో ఎన్ని మహిళలపై చట్టాలు వచ్చినా కానీ ఈ దాడులు అనేది అవుతలేవు. దానికి తోడు కొందరు మాదక ద్రవ్యాలతోనూ వీళ్ళు బానిసలై ఆ మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి వారికి తగిన న్యాయం చేయాలని, ఇప్పుడు జరిగిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
జరిగిన దారుణ సంఘటన, ట్రైనీ డాక్టర్, పవిత్రమైన డాక్టర్ వృత్తిలో ఉన్న మౌమిత అనే డాక్టర్ మీద జరిగిన దాడికి నిరసనగా ఈరోజు సుభాష్ నగర్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని శ్రద్ధాంజలి ఘటిస్తూ కొవ్వొత్తుల ద్వారా సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే సరైన ప్రభుత్వం ఉన్నట్టుగా భావించాలి. అంత పెద్ద నగరమైన కోల్కతాలో ఇట్లాంటి సంఘటన జరగడం దారుణం. మరి ఈ ఘటనను విచారణ జరిపి వెంటనే ఆ మృగాలను, మానవ మృగాలను ఉరితీసినా కూడా తక్కువే అని మేము ఇక్కడ అందరం కూడా ముక్తకంఠంతో తెలియజేస్తున్నాం. We want justice. We want.